ఇలాంటి ఆడవారు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది అని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. ఆడవారి అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అందుకే కనుబొమ్మల మధ్య వెంట్రుకలు దట్టంగా ఉన్నవారికి అదృష్టమే. రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది. సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష శాస్త్రంలో అంతర్భాగమే. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. పొడవైన కాళ్ళు ఉన్నవారికి ధనపరంగా అదృష్టం చాలా కలిసి వస్తుంది. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. కాలి బొటన వేలు మిగతా వేలి వాటి కంటే పెద్దవిగా ఉండి మిగిలిన వేలు పైనుండి కిందకు ఒక క్రమంలో ఉంటే చాలా అదృష్టవంతులు. అలాగే బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింటి కంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారు. అరచెయ్యి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పో పోగు చేస్తారు. వీరి దగ్గరికి ధనం రావటం అనేది ఉంటుంది, కానీ పోవటం అనేది ఉండదు. కళ్ళు పెద్దవిగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారికలు ఉంటే వారికి సమాజంలో గౌరవం, పలుకుబడి అందుతాయి. చిటికెన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వారు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు.